ఈరోజు చెప్పబోయే కథ నవరాత్రి ఆరవ రోజు కాత్యాయని దేవి కథ. కాత్యాయని అవతారం. పురాణాల ప్రకారం ఒకసారి రాక్షసరాజు మహిషాసురుడు భూమి మీద స్వర్గంలో తీవ్ర హింస మొదలుపెట్టాడు. దేవతలను ఓడించి వారి స్థానాలను ఆక్రమించాడు. ఎవ్వరూ అతన్ని జయించలేకపోయారు. దేవతలందరూ కలిసి మహాశక్తిని ప్రార్థించారు. అప్పుడు వారి శక్తుల కాంతులన్నీ కలిసి ఒక దివ్య రూపం తీసుకున్నారు. అదే దేవి కాత్యాయని. ఆమెను ఒక మహర్షి అయిన కాత్యాయనుడి తన యజ్ఞంలో తపస్సుతో పుట్టించాడని చెబుతారు. అందుకే ఆమెకు కాత్యాయని అనే పేరు వచ్చింది. కాత్యాయని దేవి రూపం అత్యంత శక్తివంతమైనది. ఆమెకి నాలుగు చేతులు, ఒక చేతిలో ఖడ్గం, మరొక చేతిలో కవచం, ఒక చెయ్యి వరమిచ్చే ముద్ర, ఇంకొక చెయ్యి భయాన్ని తొలగించే ముద్ర. వాహనం సింహం. ఆమెను యుద్ధదేవిగా పిలుస్తారు. మహిషాసురుడు సింహాసనం ఎక్కి దురహంకారంతో కేకలు వేస్తూ దేవతలను అవమానిస్తున్నాడు. అప్పుడు కాత్యాయని సింహంపై ఎక్కి యుద్ధరంగంలో ప్రవేశించింది. ఆమె ముఖం సూర్యునిలా ప్రకాశించింది. శంఖం ఊదగానే రాక్షసులు భయంతో వణికారు. యుద్ధం అనేక రోజుల పాటు సాగింది. చివరికి అమ్మ మహిషాసురుని ఎద్దు రూపాన్ని నాశనం చేసి తన ఖడ్గంతో అతన్ని సంహరించింది. అప్పటి నుండి ఆమెను మహిషాసుర మర్దిని అని పిలుస్తారు. భక్తులకిచ్చే ఫలితం ఏమిటంటే, కాత్యాయని దేవిని పూజిస్తే శత్రువులపై గెలుపు వస్తుందని, ఇంట్లోని దోషాలు అపశకునాలు తొలగుతాయని, అమ్మాయిలు అమ్మాయిలకు మంచి వరుణుని పొందుతాడని ఈరోజు ప్రత్యేకంగా పూజిస్తారని నమ్ముతారు. భక్తులకు ధైర్యం, విజయం లభిస్తాయి. మరి ఏడవ రోజు ఎటువంటి అవతారం ఎత్తుతుంది, అసలు కథ ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
మీకు ఈ కథ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి.